కార్తీక్ చూపించిన వీడియోతో జ్యోత్స్న నిజ స్వరూపం తెలుసుకున్న శివన్నారాయణ. కార్తీక్ శివన్నారాయణకి ఎలా అయినా సరే నిజం చెప్పాలి అని చెప్పని అనుకున్నాడు. అలా ఎందుకు అనుకున్నాడంటే జ్యోత్స్న చేస్తున్నటువంటి పనులకి, జ్యోత్స్న మాట్లాడుతున్న మాటలకి కడుపుతో ఉన్నటువంటి దీప బాధపడుతూ ఉంది. అలా దీప బాధపడటం వల్ల దీపతో పాటు కడుపులో ఉన్న బిడ్డ కూడా ఇబ్బంది కలుగుతుంది అని చెప్పి ఆలోచించినటువంటి కార్తీక్ ఇక శివనారాయణ దగ్గరకు వెళ్ళి, నేను ఇక జ్యోత్స్న గురించి కొన్ని నిజాల్ని బయట పెట్టాలనుకుంటున్నాను అంటాడు. అదేంట్రా, జ్యోత్స్న గురించి మనకు తెలియనివి ఏమున్నాయని చెప్పి నువ్వు ఇప్పుడు బయట పెడతానంటున్నావు అని చెప్పని అంటే, ఉన్నాయి తాత, మీకెవ్వరికీ తెలియనివి చాలా ఉన్నాయి. జ్యోత్స్న మీకు కనిపించినంత మంచిది కాదు. మంచిది కాకపోవటం సంగతి పక్కన పెడితే మనం ఊహించని కుట్రలు చేసింది అని అంటాడు. ఏంటి, జ్యోత్స్న మనం ఊహించని కుట్రలు చేసిందా? ఏం కుట్రలు చేసిందిరా అని అనేసరికి, దశరథ్ మామయ్య మీద బుల్లెట్ షూట్ జరిగింది కదా, అప్పుడు మామయ్య హాస్పిటల్ పాలయ్యాడు. త్రుటిలో ప్రమాదం తప్పింది, లేకపోతే మనిషి ప్రాణాలతో ఉండేవాడు కాదు అని చెప్పని అన్నారు కదా అంటే, అవును, దానికి జ్యోత్స్నకి సంబంధం ఏంట్రా? ఆ బుల్లెట్ దీపగన్లో నుంచి వచ్చింది అని చెప్పేసేసి జ్యోత్స్న అంటోంది. కాదు అని చెప్పి మనమందరం వాదిస్తున్నాం అంటే, మరి ఆ బుల్లెట్ ఎక్కడి నుంచి వచ్చింది తాత అని అంటాడు కార్తీక్. అదే నాకు అర్థం కావట్లేదంటే, తాత నువ్వు ఇక్కడ ఒక విషయాన్ని గమనించు. ఎప్పుడూ లేనిది జ్యోత్స్న కావాలని చెప్పి నీ గదిలో ఉన్న రివాల్వర్ని బయటకు తీసుకెళ్ళటం ఏంటి? అక్కడి నుంచి దీపం రెచ్చగొట్టి లోపలికి తీసుకొచ్చి సరిగ్గా మామయ్య ముందు నుంచోబెట్టడం ఏంటి? అదే టైంలో రివాల్వర్లో నుంచి గుండు బయటకొచ్చి మామయ్య గుండెలకు తగలటం ఏంటి? అసలు అక్కడ రివాల్వర్ కాన్సెప్ట్ ఉంది, అక్కడ దీపగన్లో నుంచి రానటువంటి బుల్లెట్ ఎట్నుంచో వస్తుంది అనే విషయం జ్యోత్స్నకి ముందే తెలుసు కదా మామయ్య, తెలుసు కదా తాత, అందుకోసం ఇదంతా జరుగుండొచ్చుగా అంటే, అవునరా నువ్వు అంటుంటే నిజమే అనిపిస్తోంది అని చెప్పని అనగానే, సరే నీకిప్పుడు ఇది నిజం అనిపిస్తోంది కదా, అయితే మరొక విషయం చెప్తాను చూడు. దీప కడుపులో కత్తిపాటు పోటు తగలటం వల్ల దీపం తీసుకెళ్లి నేను హాస్పిటల్లో జాయిన్ చేసిన టైంలో పనిగట్టుకుని జ్యోత్స్న బ్లడ్ గురించి అని చెప్పి నాటకం ఆడి రాజకీయం చేసి నాతో సంతకం పెట్టించుకుంది. అవునా కాదా అంటే అవును అని చెప్పని అంటే, అసలు అక్కడ ఆ అవసరం పడుతుందని జ్యోత్స్నకి ముందే ఎలా తెలుస్తాతా అని చెప్పని అంటే, అంటే నువ్వు ఇంటికొచ్చి చెప్పావు కదరా అంటే, కానీ అప్పటికే జ్యోత్స్నకు ఆ విషయం తెలుస్తాతా అంటాడు. అదెలారా అంటే, ఎందుకంటే దీపం మీద అటాక్ చేయించింది కూడా జ్యోత్స్న కాబట్టి అంటాడు. ఒరేయ్, ఆధారాలు లేని మాటలు మనం మాట్లాడితే సుమిత్ర ఒప్పుకోదురా అని అంటే, అందుకే ఆధారాలతోనే వచ్చాను తాత, ఇదిగో ఈ వీడియో చూడు అని చెప్పేసేసి సత్తిపండుని కొట్టి నిజం చెప్పించినటువంటి వీడియోని కార్తీక్ శివనారాయణకి చూపిస్తాడు. చెప్పరా, నిజం చెప్పు అని కార్తీక్ అంటే, సత్తిపండు అవును సార్, మేడం నాకు పది లక్షల రూపాయలు ఇచ్చారు. బెయిల్ కూడా శాంక్షన్ చేయించి పెట్టుంచారు. యాంటిసిపేటరీ బెయిల్ నా చేతిలో పెట్టిన తర్వాతే ఆ డబ్బు నేను తీసుకుని వాళ్ళ నాన్నగారిని రివాల్వర్తో బయట కిటికీ దగ్గర నుంచి షూట్ చేశాను సార్. సరిగ్గా స్పాట్ నాకు ఆవిడ చెప్పారు. ఆ స్పాట్ ప్రకారమే నేను నిలబడ్డాను. అక్కడే ఆయన్ని నించోబెట్టారు. అక్కడికి నేను రివాల్వర్తో షూట్ చేసేసరికి ఆయనకి బుల్లెట్ తగిలి పడిపోయారు సార్ అని చెప్పి వాడు నిజం చెప్తాడు. అది చూసి శివనారాయణ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక్కడితో ఆగలేదు తాత, దీపం మీద ఎవరితో అటాక్ చేయించిందో చూడు అని చెప్పి గౌతమ్ని కలిసి గౌతమ్తో మాట్లాడినప్పుడు గౌతమ్ బయట పెట్టిన నిజాల్ని కూడా చెప్తాడు. చూడు బ్రో, అయిపోయింది అయిపోయింది. నువ్వు రివెంజ్ తీర్చుకోవాలి అంటే జ్యోత్స్న నీతో చేయించినటువంటి పనికి నువ్వు సాక్షిగా మారాలి. చేయించింది తను కాబట్టి మాక్సిమం శిక్ష తనకే పడుతుంది. అసలు శిక్ష సంగతి దేవుడెరుగు, ముందు నిజం బయట పెట్టావనుకో కొందరి జీవితాలు బాగుంటాయి అనగానే, అవును బ్రో, నన్ను రెచ్చగొట్టింది జ్యోత్స్నే. దీప అడ్డు లేకుండా ఉంటే కన్ఫామ్గా మన పెళ్లి జరుగుతుంది, మన లైఫ్ బాగుంటుంది అని చెప్పింది. అందుకోసమే నేను దీపని మాస్క్ వేసుకుని వెళ్ళి పొడిచాను అని చెప్పి గౌతమ్ చెప్తాడు. ఆ రెండు వీడియోలు చూసినటువంటి శివనారాయణ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అలా షాక్ అయినటువంటి శివనారాయణ జ్యోత్స్న గురించి ఆలోచన చేస్తాన్రా అంటే, ఆలోచించు తాత, ఇంకా ఇంకా నువ్వు చాలా ఆలోచించాలి, ఇక్కడికి ఈ రెండిటికి ఎలాంటి శిక్ష వేస్తావో చూడు అంటాడు కార్తీక్. మరి శివనారాయణ ఎలాంటి నిర్ణయం తీసుకుంటాడు, జ్యోత్స్నకి ఎలాంటి శిక్ష వేస్తాడు, ఇదంతా రాబోయే ఎపిసోడ్స్లో చూద్దాం. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.